100 రోజులు పైగా దాటుతున్నా ఇంకా నామినేటెడ్ పోస్టులు భర్తీ చేయటం లేదన్న ఆతృత చాలా కాలంగా కూటమి నేతల్లో ఉంది. ఈ కాలంలో చాలా చాలా మంది పేర్లు ప్రచారం జరిగాయి. అయితే ఆశించిన అనేక మందిని మాత్రం ఈసారి లిస్టులో తొలి విడత జాబితాలో అవకాశం దక్కలేదు. అందులో దేవినేని ఉమా లాంటి సీనియర్ నాయకులు ఉన్నారు. దేవినేని ఉమా సహా అనేక మంది ఈసారి ఎన్నికల్లో పోటీ చేసేందుకు టికెట్ రాకపోయినా పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా ఉంటున్నారు. నామినేటెడ్ పోస్టుల్లో తమకు ప్రాధాన్యత దక్కుతుందని ఆశించారు. అయితే ఈసారి లిస్టు చూస్తే చంద్రబాబు కోటరీ కన్నా Nara Lokesh అనుచరులకే పెద్ద స్థాయిలో అవకాశం దక్కినట్టు కనిపించింది. పూర్తిగా ఈ జాబితాలో Nara Lokesh కోటరీ, Nara Lokesh అనుచరులు, Nara Lokesh ఆశీస్సులు ఉన్నటువంటి వాళ్ళకే ప్రాధాన్యత దక్కినట్టుగా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మనం చూడొచ్చు లిస్టులో కులాల వారీగా, నాయకుల వారీగా. అబ్దుల్ అజీజ్ వక్ఫ్ బోర్డు చైర్మన్ వచ్చింది. ఆయన మైనార్టీ కోటాలో 20 మందిలో సీటు దక్కించుకున్న ఏకైక నాయకుడు. ఇక స్పోర్ట్స్ అథారిటీ శాప్కి అనిమిని రవినాయుడు, ఈయన నారా లోకేష్కి అత్యంత సన్నిహితుడు. ముఖ్యంగా Nara Lokesh యువగళం పాదయాత్రలో వాలంటీర్ల కోఆర్డినేషన్కి ఆయనే ఇన్ఛార్జ్. మొత్తం పాదయాత్ర అంతటా కూడా ఆయన Nara Lokesh అంటున్నారు. Nara Lokesh శిబిరంలో క్రియాశీలకంగా ఉన్నారు. అందుకు తగ్గట్టుగా ఇప్పుడు రవినాయుడికి ప్రాధాన్యత దక్కింది. బత్తుల తాతయ్యబాబు, ఈయన అనకాపల్లి జిల్లా ప్రస్తుతం Telugudesam పార్టీకి ఇన్ఛార్జిగా ఉన్నారు. ఈయన అక్కడి నుంచి అనకాపల్లి జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయనకి అక్కడ బీసీ కోటాలో ఆయనకు అవకాశం వచ్చింది. అంటే ఇప్పుడు అబ్దుల్ అజీజ్ మైనార్టీ కోటాలో, రవినాయుడు కమ్మ, బత్తుల తాతయ్యబాబు బీసీ, అలాగే బొరగం శ్రీనివాసులు మొత్తం లిస్టులో స్థానం దక్కించుకున్న ఏకైక ఎస్టీ నాయకుడు. ఆయనకి పోలవరం టికెట్ ఆశించారు. పోలవరం టికెట్ ఆయన ఆశించినప్పుడు కూడా దక్కకపోవడం, అది janasena ఖాతాలో చేరడంతో ఎస్టీ నాయకుడిగా ఈ కోటాలో ఉన్నారు. దామచర్ల సత్య, ఈయన కమ్మ. దీపక్ రెడ్డి, ఈయన ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నారు. ఎమ్మెల్సీగా కూడా ఉన్నప్పుడు కూడా మరొక కార్పొరేషన్ స్థానం ఆయనకి దక్కింది. సో ఈయన పార్టీ అధికార ప్రతినిధిగా వాయిస్ వినిపించడంలో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు. జేసీ దివాకర్ రెడ్డి కుటుంబీకుడు. సో ఈయనకి రెడ్డి కోటాలో వచ్చింది. దినకర్ లంక, ఈయన బీజేపీ కోటాలో సీటు దక్కించుకున్న నాయకుడు. ఈ నామినేటెడ్ పోస్టుల్లో ఈయన కమ్మ. అంటే ఇప్పుడు ఇద్దరు కమ్మ నేతలకి అవకాశం దక్కినట్టు అయింది. ఇక కర్రోతు బంగారాజు నెల్లిమర్ల నాయకుడు, TDP ఆ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నారు. తూర్పు కాపు కోటాలో ఆయనకి బీసీగా సీటు దక్కింది. సో ఇక్కడ తర్వాత మన్నే సుబ్బారెడ్డి, మొత్తం లిస్టులో ఇద్దరు రెడ్లకు అవకాశం వస్తే ఒకరు దీపక్ రెడ్డి కాగా రెండో వాళ్ళు మన్నే సుబ్బారెడ్డి. ఈయన కర్నూలు జిల్లా నాయకుడు, ఆయన కూడా సీటు ఆశించారు, రాలేదు. ఇక మంతెన రామరాజు అత్యంత కీలకమైన ఏపీఐఐసి చైర్మన్గా ఈయనకు అవకాశం దక్కింది. ఏకైక రాజు, మొత్తం క్షత్రియుల్లో ఏకైక అవకాశం దక్కించుకున్న నాయకుడు. ఎమ్మెల్యేలుగా మొత్తం దాదాపు 7-8 మంది ఎమ్మెల్యేలు కూటమిలో క్షత్రియులు ఉన్నప్పటికీ కూడా నామినేటెడ్ పోస్టులో మాత్రం ఏకైక రాజుకి దక్కింది. ఈయన మాజీ ఎమ్మెల్యే కూడా. నందం అబద్దయ్య, ఈయన కూడా Nara Lokesh కి అత్యంత సన్నిహితుడు. ముఖ్యంగా మంగళగిరిలో Nara Lokesh విజయంలో కీలకంగా వ్యవహరించినటువంటి నాయకుడు. Nara Lokesh వెంట ఉండి మంగళగిరిలో ముఖ్యంగా చేనేత కార్మికులను సమీకరించిన నందం అబద్దయ్యకి పద్మశాలి కార్పొరేషన్ దక్కింది. ఈయన కూడా Nara Lokesh కోటాలోనే సీటు వచ్చిందని చెప్పొచ్చు. ఇక నూకసాని బాలాజీ, ఈయన రియల్ ఎస్టేట్ వ్యాపారి, చాలా పార్టీలు మారిన అనుభవం ఉంది. ప్రస్తుతం Telugudesam పార్టీకి ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గంలో కీలకంగా ఉన్నారు. చీరాల అసెంబ్లీ సీటు కూడా ఆశించారు. బలిజ కోటలో ఆయనకి ఛాన్స్ దక్కింది. ఇక కొనకళ్ళ నారాయణ, ఈయన గతంలో సుజనా చౌదరికి అత్యంత సన్నిహితుడిగా ఉండేటివారు. ఆ తర్వాత చంద్రబాబుకి కూడా చాలా సీనియర్గా ఆయనతో కలిసి పనిచేశారు. మాజీ ఎంపీ, 2 సార్లు గెలిచారు. గౌడ్, ఏకైక గౌడ్, మొత్తం బీసీ గౌడ్ కోటాలో ఏకైక నాయకుడు. ఇక పిఎస్ మునిరత్న, ఈయన కుప్పం నియోజకవర్గ నాయకుడు, ఈయనకు ఆర్టీసీ వైస్ చైర్మన్ పదవి వచ్చింది. చంద్రబాబు కోటాలో ఈయనకి దక్కిందని మనం చెప్పొచ్చు. ఇక పీలా గోవింద సత్యనారాయణ, ఈయన ఏకైక గవర్న నాయకుడు బీసీ కోటాలో. ఈయన అనకాపల్లి పట్టణానికి సంబంధించినటువంటి నాయకుడు. పిల్లి మాణిక్యాలరావు మాదిగలకు సంబంధించినటువంటి లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఈయనకు వచ్చింది, ఈయన మాదిగ. ఇక పీతల సుజాత మాల, ఏకైక మాల నాయకురాలు, ఈమె కూడా ఎమ్మెల్యే టికెట్ ఆశించినా రాలేదు, సీనియర్ నాయకురాలు, చంద్రబాబుకి సన్నిహితురాలు కూడా. ఇక తమ్మిరెడ్డి శివశంకర్, ఈయన janasena కోటాలో సీటు వచ్చింది, ఈయన కాపు. తోట మెహర్ సీతారాం సుధీర్, ఈయన కూడా కాపు. దాంతో బలిజతో కలుపుకుంటే ముగ్గురు కాపులకి అవకాశం వచ్చినట్టుగా కనిపిస్తుంది. మొత్తంగా ఈ లిస్టులో జనసేనలోనే ముగ్గురికి సీట్లు వస్తే ఇద్దరు కాపులకి అవకాశం దక్కింది. ఇక వజ్జా బాబురావు, ఈయన పలాసకు చెందినటువంటి నాయకుడు, పలాస మున్సిపల్ చైర్మన్ సీటు కోసం ప్రయత్నం చేశారు, ఈయన కూడా బీసీ. వెనుములపాటి అజయ్ కుమార్, ఈయన janasena ఖాతాలో ఇద్దరు కాపుల తర్వాత దక్కించుకున్నటువంటి నాయకుడు, ఈయన నాగబాబు కోటాలో ఈయనకి సీటు దక్కినట్టుగా కనిపిస్తోంది. ఈయన ఆ పార్టీకి డిసిప్లినరీ కమిటీలో కీలకంగా వ్యవహరిస్తున్నారు. janasena నాయకుడు కొణిదెల నాగబాబుకి అత్యంత సన్నిహితుడు. సో మొత్తంగా చూస్తే కమ్మ ఒకటి దామచర్ల సత్య ఉన్నారు, లంకా దినకర్ ఉన్నారు, ఇద్దరు కమ్మలకు వచ్చింది, ఇద్దరు రెడ్లు దీపక్ రెడ్డి, అదేవిధంగా మన్నే సుబ్బారెడ్డి, ఇద్దరు రెడ్లకు వచ్చింది. ఆ తర్వాత బీసీలు చూడొచ్చు మనం. ఒకటి తాతయ్య బాబు, 2 బంగారాజు, 3 అబద్దయ్య, 4 కొనకళ్ళ నారాయణ, 5 మునిరత్నం, 6 పీలా గోవింద సత్యనారాయణ, 7 వజ్జా బాబురావు. మొత్తంగా 7-8 మంది వరకు బీసీలు ఉన్నారు. మైనార్టీ అబ్దుల్ అజీజ్ ఉన్నారు, ఎస్సీ మాలలో పీతల సుజాత ఉన్నారు, ఎస్సీ మాదిగలో పిల్లి మాణిక్యాలరావు ఉన్నారు, ఎస్టీ బొరగం శ్రీనివాసులు ఉన్నారు. ఇది మొత్తంగా చూస్తే నామినేటెడ్ పోస్టుల్లో కులాల వారీగా ఉన్న లిస్టు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.